హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన కూర వచ్చేసి దొండకాయలు బంగాళదుంపలు మెత్తళ్ళు అండి. ఇదిగోండి దొండకాయ బంగాళదుంప మెత్తళ్ళ కూరకి దొండకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, బంగాళదుంపలు మెత్తళ్ళు తీసుకున్నానండి. నూనె అయితే కాగిపోయింది మనకి. ఇదిగోండి మెత్తళ్ళు మనకి ఎర్రగా వేగిపోయినాయండి. మనకి ఇలా ఎర్రగా వేగితేనే మనకి కూరలు చాలా రుచిగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. పక్క తీసేసుకుంటున్నాను. ఇందులో మనం ఉల్లిపాయలు వేసుకుని కూడా వేపుకోవచ్చు. అయితే ఇవైతే మెత్తపడిపోతాయండి మెత్తళ్ళు. మా అన్నయ్య అమ్మాయిది ఈరోజు అన్నప్రాసన అండి. వంట అయ్యాక నేను అక్కడికి వెళ్తానండి, మీకైతే చూపిస్తానండి. మొన్న గుడ్డ గిన్నెల్లో అన్నం పప్పు వండాం కదండి పూజిత నేను, వాళ్ళ చెల్లిదైతే ఈరోజు అన్నప్రాసన. నేనైతే మీకైతే వాళ్ళందరినీ అయితే చూపిస్తానండి చూద్దరు కానీ. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, బంగాళదుంపలు మనకి వేగినాయండి. సరేనమ్మా, మగ్గినాయండి మనకి. దొండకాయ ముక్కలు వేసేసుకుంటున్నాను. పసుపు వేసుకున్నాను కదండి ఇందాక, ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాను. కుక్కర్లో అయితే 3 విజిల్కి అయిపోద్దండి. నేను కుక్కర్లో వండుతున్నాను. దొండకాయ కూర కుక్కర్లో వండితే చాలా బాగుంటుంది, గమ్మునైతే మగ్గిపోద్ది మనకి.
ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుంటాను. మనకు తొందరగా మగ్గిపోతాయి దొండకాయ ముక్కలు. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మనకి బంగాళదుంపలు దొండకాయలు మగ్గినాయని చూద్దామండి. మనకు మగ్గుకొని ఇప్పుడు నేను కారం వేసుకుంటాను. ఇంకా ఇందాక వేపుకున్నాను కదండి మెత్తళ్ళు, అవి కూడా వేసుకుంటున్నాను. 3 జిల్లు అయిపోద్దండి. గ్యాస్ అయితే మొత్తం పోయిందండి. మనం ఇలాగా కుక్కర్ కట్టేసిన వెంటనే ఇలా మూత ఇలాగ పెట్టాలండి. అప్పుడు మనకి గ్యాస్ అనేది పోద్ది. మనం గ్యాస్ ఉండగా మనం మూత తీసామనుకోండి, మొహం మీద చిందేద్దండి ఆవిరంతా. మనకు బంగాళదుంప మెత్తళ్ళ దొండకాయ కూర అయిందని చూద్దామండి.
మనకు దొండకాయ బంగాళదుంప మెత్తళ్ళ కూర అయిపోయిందండి. టేస్ట్ చూసి చెప్తాను నేను. అన్నం వేడిగా ఉంది, కూర వేడిగా ఉంది. మనకు చాలా బాగుంటుందండి వేడి వేడి తింటే. సూపర్గా ఉందండి. మనకి మెత్తళ్ళ దొండకాయ బంగాళదుంపల కూర వేడి వేడి తింటుంటే సూపర్గా ఉన్నదండి. ఇదిగోండి వర్షం వస్తుందండి. ఈ వర్షానికి మనం వేడివేడిగా ఇలా తింటుంటే చాలా బాగుందండి. ఈరోజు మా అన్నయ్య వాళ్ళ అమ్మాయికి అన్నం ముట్టేస్తున్నారండి, అన్నప్రసన్న. ఇదిగోండి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ గౌన్ తెచ్చారు. బాగుంది కదండి గౌను. ఎంత బాప గౌను? 300. ఏది ఇదేనా ఇంకొందా? ప్యాంట్లు గట్రా ఉన్నాయా?
ఏమీ లేదు, అదే 300 అంటారు గౌని.
ఇదొకటే 300.
ఎండ ఎక్కువ ఉందని నేను కంగారు కంగారుగా వచ్చేది. 450.
హాయ్ ఫ్రెండ్స్ అని.
Hi friends.
Hi friends చెప్తున్నాడు. ఇదిగోండి మా అన్నయ్య వాళ్ళ గారు పాలన్నం వండుతుందండి. ఇప్పుడు పాలన్నం వండుతున్నా పాప. ఇదిగోండి పాలు, సేమియాలు సగ్గుబియ్యం ఉడకబెట్టుకున్నాము. పాలు మరిగిపోయినాయండి, బియ్యం వేస్తుంది పాప.
మరి అంతలాగా అయిపోతే మరి తట్టుకోలేరుగా. బాప బెల్లమా లాలకాయల పొడి వేస్తున్నావా?
బెల్లం లాలికాయల పొడి.
ఇంకా అయిపోయినట్టేగా మనకి.
అయిపోయింది.
పూజిత మీ చెల్లికి ఇవ్వాలి అన్నప్రసన్న. ఏంటది నువ్వు తినేది? అది బాగుంది. ఇదిగోండి పాలన్నం అయితే వండిందండి మా పాప, అన్నయ్య వాళ్ళ అత్తగారు, మా మేనగాళ్ళ పెడతాక. ఇదిగోండి చికెన్ కర్రీ. ఇంకా ఏమంటారు పూజిత? ఇదిగోండి చికెన్ కర్రీ లాగా పులిహోర అయితే చేసిందండి మా వదిన. చింతపండు పులిహోర అండి, బాగుందండి.
చిన్న పూజిత,
చిన్న పూజిత, పెద్ద పూజిత చదువుకుంటదంట పూజిత.